బస్టాండ్ బిజీ బిజీగా మారింది. రైల్వే స్టేషన్ ఇరుకైపోయింది. హైవేలు మరీ చిన్నగా తయారయ్యాయి. ఓట్ల పండుగ సంక్రాంతి పండుగ రికార్డును బ్రేక్ చేసేసింది. ఓటు వేసేందుకు భాగ్యనగరం బయలుదేరి వెళ్ళింది. ఓట్ల జాతరతో పాటు వరుస సెలవులు కావడంతో నగరవాసులు స్వస్థలాలకు క్యూ కట్టారు. దీంతో భాగ్యనగరం బోసిపోయింది. ఎన్నికల పుణ్యమాని Hyderabad సిటీ అంతా ఒక్కసారిగా సైలెంట్ మోడ్ లోకి వెళ్లిపోయింది. రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. No traffic, no signals, no pollution తో భాగ్యనగరం నయానగరంగా కనిపిస్తోంది. కేవలం సంక్రాంతి పండుగ టైంలోనే సిటీలో కనిపించే ఇలాంటి దృశ్యాలు ఇప్పుడు ఓట్ల పండుగలో కనిపిస్తున్నాయి. ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల కోసం నగరవాసులు పల్లెబాట పట్టారు. తమకు నచ్చిన నాయకుడిని గెలిపించేందుకు సొంతూళ్లకు పయనమయ్యారు. ఎన్నికల వేళ ప్రయాణికుల తాకిడితో టీఎస్ఆర్టీసీ సంక్రాంతి పండుగ రికార్డును బ్రేక్ చేసింది. సంక్రాంతి కన్నా పది శాతం పైగా ప్రయాణికులు ఆర్టీసీ బస్సులను వినియోగించుకున్నట్లు టీఎస్ఆర్టీసీ వెల్లడించింది. ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు ఆర్టీసీ బస్సుల్లో ఒకటి పాయింట్ నాలుగు రెండు లక్షల మంది ప్రయాణించగా, ఇందులో ఏపీకి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల మంది జర్నీ చేసినట్లు పేర్కొన్నారు. రేపే పోలింగ్ కావడంతో ప్రయాణికుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. ముఖ్యంగా గ్రేటర్ Hyderabad పరిధిలోని సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్లలో ఉండే సెటిలర్లు పెద్ద ఎత్తున ఏపీకి వెళ్తున్నట్లు టీఎస్ఆర్టీసీ వెల్లడించింది. ఇటు భువనగిరి జిల్లా పంతంగి టోల్ ప్లాజా ప్యాక్ అయింది. Hyderabad నుంచి విజయవాడ వెళ్లే వాహనాలతో రద్దీగా మారింది. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కొనసాగుతున్నటువంటి Hyderabad విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. రెండు రోజుల పాటు ఇదే రకమైనటువంటి రద్దీ కొనసాగుతుంది. ముఖ్యంగా Hyderabad విజయవాడ జాతీయ రహదారిపై సంక్రాంతి సెలవుల్లో ఉండే రద్దీని కూడా తలపిస్తుంది. మనం ప్రస్తుతం కొర్లపాడు టోల్ ప్లాజా టోల్ ప్లాజా వద్ద ఉన్న ఇక్కడ చూడండి, చాలా పెద్ద ఎత్తున వెహికల్స్ అయితే ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. నగరంలో ఎవరైతే ఉపాధి ఉద్యోగ నిమిత్తం స్థిరపడినటువంటి వాళ్ళంతా ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. తమ సొంత వాహనాలతో పాటు ప్రైవేట్ వెహికల్స్లో కూడా వెళ్తున్నట్టు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ సాధారణంగా ప్రతిరోజు ఏదైతే ఈ టోల్ ప్లాజా నుంచి సాధారణంగా ఇరవై నుంచి ముప్పై వేల వాహనాలు వెళ్తుంటాయి. కానీ సెలవు దినాల్లో అది యాభై వేల వరకు కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే దాంతోపాటు కూడా సంక్రాంతి రోజుల్లో మాత్రం ప్రత్యేకంగా అరవై వేల వాహనాలు కూడా వెళ్తుంటాయి. కానీ ఈసారి మాత్రం గతంలో ఎన్నడూ లేని విధంగా పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొనేందుకు నగరవాసులు, ఏపీకి చెందినటువంటి నగరవాసులు పెద్ద ఎత్తున తరలి వెళ్తుండడంతో ఏదైతే వాహనాల రద్దీ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే పంతంగి టోల్ ప్లాజా నుంచి బయటికి వచ్చిన తర్వాత కూడా అద్దంకి నార్కెట్పల్లి వైపు కొన్ని వాహనాలు వెళ్ళినప్పుడు కూడా ఆ తర్వాత వచ్చే వాహనాల రద్దీ కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఏ ఏ ఎలక్షన్లో కూడా Hyderabad నుంచి పెద్ద మొత్తంలో ఇంత పెద్ద మొత్తంలో భారీగా వాహనాలు అయితే వెళ్ళలేదు. అన్ని దారులు కూడా ఏపీ వైపే కొనసాగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. నిన్నటి నుంచి కూడా అంటే దాదాపు రెండు రోజులుగా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. వాహనాలు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నాయి. సొంత వాహనాల్లో ఉన్నటువంటి ప్రయాణికులు వెళ్తున్నారు. అలాగే ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెల్స్, ప్రైవేట్ వాహనాల్లో కూడా అంటే ఎంగేజ్ చేసుకుని కూడా Hyderabad ఏపీలోని పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొనేందుకు తమ ఓటును వినియోగించుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ టోల్ ప్లాజా యొక్క వాహనాల పరిస్థితిని విశ్లేషిస్తే మనకైతే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాదాపు అరవై వేలకు వాహనాలకు పైగా ఈ టోల్ ప్లాజా దాటి వెళ్ళినట్టు నిర్వాహకులు చెప్తున్నారు. ఈ రోజు కూడా ఇప్పటివరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం యాభై వేలకు పైగా వాహనాలు అయితే వెళ్ళినాయి. ఇంకొక మరొక పదిహేను నుంచి పదివేల వాహనాలు కూడా వెళ్ళే అవకాశం ఉందని ఆ టోల్ ప్లాజా నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తం మీద పెద్ద ఎత్తున వాహనాల రద్దీ ఉండడంతో Hyderabad విజయవాడ జాతీయ రహదారి అయితే పూర్తిగా వాహనాల సందడి కనిపిస్తోంది. కొర్లపాడు నుంచి కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, టీవీ నైన్, కొర్లపాడు.